9 కార్లు కనపడవు, కనపడతాయి.
తర్వాత నీళ్ల మోటార్స్లో రాగి వైరు తీయటం, ఈ నేరాలు ఒక 7 నేరాల్లో మనం ఒక 7 మందిని అరెస్ట్ చేయడం జరిగింది.
నువ్వు వెనక్కి రా గురు.
నల్లబోతు సామేలు, పాకనాటి శివలక్ష్మయ్య, పాకనాటి గోపి, వీళ్ళందరూ కూడా కోటప్పకొండకు సంబంధించిన వాళ్ళు. తర్వాత బండారు గోపి, రాసమంటి శ్రీనివాసరావు, నాగబోయిన శ్రీనివాసరావు, గంజి ప్రేమ్ కుమార్ అనే 7 మందిని అరెస్ట్ చేసి వాళ్ళ దగ్గర తర్వాత మన సుమారు ఒక 15 కేజీలు వైరు, ట్రాన్స్ఫార్మర్ వైరు, తర్వాత ఒక 50 మీటర్లు ఈ వాటర్కి సంబంధించిన దాంట్లో, తర్వాత ఒక 5,30,000 రూపాయలు క్యాష్ని సీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా చిలకలూరుపేట రూరల్లోనే ఒక 2 గ్రేవ్ కేసులు సిఐ గారి ఆధ్వర్యంలో మరి హీరో హోండా సిటీ ఒకటి, ఇంకొకటి స్విఫ్ట్ డిజైర్, ఒకటేమో 4,50,000, ఒకటేమో 9,50,000, మొత్తం ఆల్ టుగెదర్ 19,85,000 రూపాయలు మరి వాల్యూ కలిగినటువంటి ప్రాపర్టీని సీజ్ చేసి ఈ 9 కేసుల్లో వీళ్ళ 10 మందిని అరెస్ట్ చేసి నేను ఒకటే హెచ్చరిక చేస్తున్నాను, సినిమాని సినిమాగా చూడండి. థియేటర్ల దగ్గర మీరు ఈ హింస పాలు కాల్చడం కానీ, లేకపోతే అక్కడ అల్లర్లు చేయడం కానీ, లేకపోతే కుర్చీలు పగలగొట్టడం, ఈ సంస్కృతిని మానండి. ఒకవేళ ఈ రకంగా ఎవరన్నా కానీ చేసేటట్టయితే వాళ్ళకి మాత్రం కఠినమైన చర్యలు తీసుకుంటాం, క్రిమినల్ కేసులు రిజిస్టర్ చేస్తాం. దయచేసి సినిమాని సినిమాగా చూడండి. హాయిగా మీరు వెళ్ళి థియేటర్లో మంచిగా చూసి మంచిగా రావాలి కానీ ఈ ఇల్లీగల్ యాక్టివిటీకి పాల్గొనవద్దని చెప్పేసి నేను మీ ద్వారా తెలియజేస్తాను.
సార్, వీళ్ళందరూ గ్రూపా లేదా విడివిడిగా చేశారండి?
అమ్మా,
వీళ్ళందరూ గ్రూపా లేదా విడివిడిగా చేశారా?
అంతా గ్రూపే,
గ్రూప్ మొత్తం.
అంతా గ్రూపే.
అంటే కారు
అందరూ కార్లు వేరు, కార్లలో వాళ్ళు 7 మంది ఏమో మోటార్లు, ఒక ముగ్గురేమో కారు.
మోటార్లు
వీళ్ళు కార్లు ఎట్టా తీసుకుంటున్నారు సార్? వీళ్ళు తాళాలు వేసి ఉంటాయి కదా, ఆ తాళాలు వేసి ఉంటాయి కదా, కార్లు ఎట్టా తీసుకున్నారు వీళ్ళు?
టెక్నిక్స్ లేక ఇప్పుడు.